హాయ్ అండి, ఈరోజు కరివేపాకు పొడి తయారు చేసుకుందామండి మనం. చూడండి, కరివేపాకు చక్కగా ఫ్రెష్గా ఉంది. నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పట్టుకుంటే ఒక గుప్పెడు వచ్చింది. అలాగే ఒక 30 నుండి 40 ఎండుమిర్చి, ఒక 20 గ్రామ్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు, కొంచెం చింతపండు అంటే చిన్న సైజు నిమ్మకాయ సైజు, 2 వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఈ ఎండుమిరపకాయలు మనం చక్కగా వేపుకోవాలండి నూనె పోసుకుని. ఈ ధనియాలు కూడా వేపుకోవాలి. ఇక మిగతావేవి వేపుకోవసరం లేదు. తర్వాత కరివేపాకు కూడా వేపుకోవాలి. ఇప్పుడు మనం వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టాలి. దీనిలో ఒక 2 గరిటెలు నూనె పోసుకోవాలండి. ఫస్ట్ మనం ఎండుమిరపకాయలు వేపేసుకుందాం. ఇలా నీట్గా తిప్పుకోవాలండి. సిమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి. హైలో పెడితే వెంటనే బ్లాక్ కలర్ వచ్చేస్తాయి మిరపకాయలు. వేగిపోయాయండి. చూడండి, మరీ నల్లగా ఉంచొద్దండి, చక్కగా ఇలా ఎర్రగానే ఉండాలి. నల్లగా అయిపోతే కారపొడి కూడా నల్లగా అయిపోతుందండి, చూడటానికి కూడా అందంగా కనిపించదు. ఎండుమిరపకాయలు వేపుకోగా మిగిలిన నూనెలో ఈ ధనియాలు, మెంతులు, మిరియాలు ఈ మూడు వేసుకుని వేపేసుకోవాలండి. ఇవి చాలా తొందరగా వేగిపోతాయండి.
ప్లేట్లో తీసేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి ధనియాలు వేగినట్లుగా. అదే మీకు గుర్తండి, ధనియాలు వేగాయా లేదా అని తెలుసుకోవాలంటే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు దీనిలో ఇంకొక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ముందు అనుకోలేదురా. ఇలా చక్కగా వేగే వరకు వేపుకోవాలండి. చక్కగా వేగిపోయిందండి. స్టవ్ కట్టేసుకుని ఇవి కూడా దీనిలోకి తీసేసుకున్నాను. ఇవి చల్లారనివ్వాలండి. కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, కొంచెం మిరియాలు, మెంతులు ఇవన్నీ వేపుకున్నానండి. దీనిలో వెల్లుల్లిపాయలు, 2 వెల్లుల్లిపాయలు ఇవన్నీ గబ్బాలు తీసాను, 2 స్పూన్ల జీలకర్ర, కొంచెం చింతపండు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం వేసేసుకోవచ్చండి, ఒకేసారి తిప్పేయచ్చు. గిన్నె పట్టకపోతే కనుక రెండోసారి వేద్దాం.
ఫస్ట్ ఇంతవరకు వేసేద్దామండి. సాల్ట్ 1 స్పూన్, 2 స్పూన్స్. ఇది వేసిన తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. మిక్సీ గిన్నె చిన్నది అయిపోయిందండి. పెద్ద గిన్నె ఉన్న వాళ్ళు అన్నీ వేసేసుకోవచ్చు. ఒకేసారి ఫైన్గా పౌడర్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చక్కగా టిఫిన్స్లో ఇడ్లీలోకి, అట్లోకి, రైస్లోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి కారపొడి. మిక్సీ పట్టేసానండి. చూడండి, చక్కగా ఫైన్గా పౌడర్ అయిపోయింది. దీనిలో వెల్లుల్లిపాయలు, చింతపండు వేసాం కదండి, అందుకని ఇది కొంచెం అట్లా ఇలా కనిపిస్తుంది అనమాట. పూర్తిగా పౌడర్ లాగా కనిపించట్లేదు. ఇది కొంచెం ఆరేసరికి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకు కూడా చక్కగా చాలా మంచిది. నోరు బాగోనప్పుడు కాస్త నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుందండి.